హాయ్ బ్రదర్స్, నేను మేఘనా ఫార్మ్స్కి వచ్చానండి రాజమండ్రి నుండి. బ్రదర్ గారి దగ్గర క్వాలిటీ కూడా చాలా బాగుంది. మనకి అనుకున్న టైం అనుకున్న విధంగానే మనకి రీజనబుల్ రేట్లో ఇచ్చారు. చాలా సంతోషంగా ఉంది. క్వాలిటీ మట్టుకు ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా బ్రదర్ గారికి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. చాలా ధన్యవాదాలు.
పెరు ఒరిజినల్ పిల్లలు 3 తీసుకున్నారండి బ్రదర్ అయితే. 3 ఒరిజినల్ పిల్లలు తీసుకున్నారు. పెరు ఒరిజినల్ 3. అలాగే తీసాను పచ్చకాకి, మన పచ్చకాకి బ్రీడర్కి వచ్చిన పిల్లలు అయితే 4 పిల్లలు అయితే తీసుకున్నారు బ్రదరు. ఆయన చేతిలో ఒకటి ఉంది, మీరు చూడొచ్చు. ఆయన చేతిలో ఒకటి ఉంది. మంచి క్వాలిటీ కలిగిన పిల్లలు అయితే మన దగ్గర అందుబాటులో ఉంటాయి. ఎప్పుడైనా సరే ఎవరికైనా కావాల్సిన వారు మనకు కాల్ చేయండి. ఇంకా బ్రదరు ఎక్కడ బ్రదర్? అత్తిలా మీది?
అత్తిలండి, రాజమండ్రి తీసుకెళ్తున్నాం.
ఓకే ఓకే అండి, ఓకే అండి. Thanks అండి, thank you.